దేశం మొత్తం రాజకీయం ఒక రకంగా ఉంటే తెలంగాణలో ఒక ప్రత్యేకమైన రాజకీయం నడుస్తూ ఉంది. దేశం లోపల మేము కాంగ్రెస్, బీజేపీ మేము డి అంటే డి బద్ధశత్రువులను మాట్లాడుకుంటారు. కానీ తెలంగాణకు వచ్చేసరికి రెండు కుమ్మక్కు రాజకీయం చేస్తూ ఉన్నాయి. ఇవాళ మొదలైంది కాదు ఇది, దుబ్బాక బై ఎలక్షన్లో మొదలైంది. దుబ్బాక ఎలక్షన్ లోపల నేను పరిశీలకునిగా పోయినా, నేను ఒక విలేజ్లో కాంగ్రెస్ పార్టీ తరఫున పనిచేసిన, గుడి కందులు అనేటి విలేజ్ లోపల అక్కడ చూసిన నేను మొత్తం, అంటే వాతావరణం మొత్తం ఆ ఉప ఎన్నికలు అట్లనే ఉండే. రఘునందన్ రావు ఆనాడు కుమ్మక్కైన కాంగ్రెస్ పార్టీతో కాంగ్రెస్ ఓట్ బ్యాంక్ మొత్తం కూడా ఈ యొక్క బీజేపీ పార్టీకి బదిలీ కావడం వల్ల ఆ ఉప ఎన్నిక లోపల బయటపడ్డాడు రఘునందనరావు. ఆ తర్వాత అదే పరంపర హుజురాబాద్ ఉప ఎన్నికలు జరిగింది. హుజురాబాద్ ఎన్నికల లోపల కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి ఇప్పుడున్నటువంటి ఎమ్మెల్సీ వెంకట్కు 3000 వచ్చినాయి. సిగ్గు తెచ్చుకోవాలి. అంటే టోటల్ ఓట్లన్నీ ఎటు పోయినాయి అంటే అప్పుడు మొత్తం కూడా బీజేపీ పార్టీకి బదిలీ అయినాయి. అంటే ఇదే విధమైనటువంటి పద్ధతి మనం మునుగోడు ఎలక్షన్లో చూసినాం. అక్కడ కూడా బీజేపీ మొత్తం అంటే అంత బలమైన అభ్యర్థి కాంగ్రెస్ పార్టీ నుంచి స్రవంతి గారి కోసం మేము కూడా పనిచేసినాం. అప్పుడు ఆమెకి కేవలం 20-25 వేల ఓట్లు మాత్రం వచ్చినాయి. అంటే కాంగ్రెస్ చాలా బలంగా ఉన్నటువంటి కాన్స్టిట్యున్సీ అది. అక్కడ కూడా మొత్తం కూడా బీజేపీ పార్టీకి బదిలీ అని. అంటే ఇది ఈనాటిది కాదు, చాలా కాలం నుంచి కేసీఆర్ గారిని టార్గెట్ చేస్తూ బీజేపీ వాళ్ళకి అంత పట్టు లేదు కాబట్టి ఏమాత్రం ఉన్న వాళ్ళ ఓటు బ్యాంకును బలోపేతం చేయాలంటే కాంగ్రెస్ పార్టీ సహకారం తీసుకున్నారు. కాంగ్రెస్ పార్టీ నుంచి ఓట్ల బదిలీ జరిగింది. బీజేపీని లేపాలని, బీఆర్ఎస్ పార్టీకి అగెనెస్ట్గా బీజేపీ లేపాలని కాంగ్రెస్ పార్టీ ఆ ఓట్ల బదిలీ జరిగింది. దానికి ఇప్పుడు రుణం తీర్చుకుంటున్నారు. అంటే అసలు ఉనికిలో లేని బీజేపీకి ప్రాణం పోసింది కాంగ్రెస్ పార్టీ. కాబట్టి ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వాన్ని కాపాడుకుంటుంది బీజేపీ పార్టీ. వీళ్ళిద్దరు ఉమ్మడి లక్ష్యం కేసీఆర్ గారు. ఇక్కడ రఘునందనరావు గురించి ఎంత తక్కువ మాట్లాడుకుంటే మంచిది. పొద్దున్నే జై హిందుత్వ, జై శ్రీరామ్ అంటాడు, పోతాడు, మజ్లిస్ పార్టీ కేసులను వాదిస్తాడు. అదేంటే నా వృత్తి ధర్మం అని చెప్తాడు. ఇక్కడ వచ్చేసి ఈయన మారని పార్టీ లేదు. ఈయన టీడీపీ మొదట్లో, తర్వాత కాంగ్రెస్, తర్వాత టీఆర్ఎస్, తర్వాత బీజేపీ, ఇప్పుడు కాంగ్రెస్తో కుమ్మక్కు, ఇప్పుడు కాషాయ కాంగ్రెస్. ఈ ముగ్గురికి మన పేరు పెట్టవచ్చు. ఎవరెవరు? బండి సంజయ్కి, ధర్మపురి అరవింద్కు, ఈ యొక్క రఘునందనరావు, ముగ్గురు కూడా బీజేపీ వాళ్ళు కాదు, కాషాయ కాంగ్రెస్. అంటే కాంగ్రెస్కి అనుకూలంగా పరిస్థితుల్లో కాషాయ దళం. వీళ్లకు బీజేపీ సిద్ధాంతాలు పడవు. వీళ్ళకి బీజేపీ అంటే ఎట్లుండాలి, వీళ్ళు ఎట్లా లేవాలి? కాంగ్రెస్ పార్టీ అంటే దువ్వును లేవాలి, లేచి యుద్ధానికి సిద్ధం కావాలి. కానీ ఒక్క మాట కాంగ్రెస్ అన్నారు. కాంగ్రెస్ పార్టీ 6 గ్యారెంటీల ఫెయిల్ మాట్లాడరు. కాంగ్రెస్ పార్టీ కనీసం యూరియా ఇవ్వలేని పరిస్థితులు దాని గురించి మాట్లాడరు. కాంగ్రెస్ పార్టీ పాలన లోపల హైదరాబాద్ సర్వనాశనం అయింది మాట్లాడరు. కాంగ్రెస్ పార్టీ ఈ యొక్క 22 నెలల పాలన లోపల దాదాపు 2.5 లక్షల కోట్ల అప్పులు తెచ్చింది, ఏం చేసిరు డెవలప్మెంట్ అని మాట్లాడరు బీజేపీ వాళ్ళు. పొద్దున్న లేస్తే 2 సంవత్సరాల క్రితం ఉన్నటువంటి బీఆర్ఎస్ ప్రభుత్వం విమర్శిస్తూ మాట్లాడతారు. నిన్న టీవీ డిబేట్లో మాట్లాడతాడు ఈ రఘునందనరావు. కనీసం సిగ్గు శరం ఉండాల మాట్లాడే ముందు. గురువింద సామెతలాగా తన కింద ఉన్నటువంటి నల్లది తనకు కనపడదు. నువ్వు ఎన్ని పార్టీలు మారినావు రఘునందనరావు? నువ్వు మారని పార్టీ ఉందా? నువ్వు దాసోజు శ్రవణ్ గారిని మాట్లాడతావు. దాసోజు శ్రవణ్ గారు ఎప్పుడు కూడా ప్రజల పక్షాన పుట్టాడు. ఏ పార్టీ